Bible లో లేనిది హిందూ గ్రంథాల్లో ఉన్నది ఏంటి అంటే, Bible లో వ్యభిచరించకూడదు అని ఉంటుంది, కానీ మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఉండదు. హిందుత్వంలో ఉంటుంది.
అయ్యాడు.
మనసుని ఎలా నిగ్రహించవచ్చు.
వీరందరూ శివమాయా మోహితులై కామపీడితులై మలభూయిష్టపు తోలుబొమ్మలైన స్త్రీలతో రమించి తమ తపస్సును ఔన్నత్యాన్ని
మీకున్న అభిప్రాయం ఏంటి?
అది నాకు ఒక బూతులాగా అనిపించింది.
మూడో అనువాదంలో కూడా చూద్దాం. ఇప్పుడు చూపించేది శ్రీ Shiva మహాపురాణము. ఇది రామకృష్ణ మఠం వారిచే ముద్రించబడింది. అదే ఉమా సంహిత ఐదు వందల ఏడవ పేజీ. ఓ మహర్షులారా, శివమాయ ప్రభావంచే లోకపాలకుడైన విష్ణువు కామమోహితుడై పరకాంతాశక్తిచే శాపగ్రస్తుడయ్యాడు. సకల బృందారక సార్వభౌముడైన అమరేంద్రుడు తన కనుసన్నలలో మెలిగే రంభోర్వశీమేనకాద్యానేక దివిజ సుందరులను కాదని తాపసి ఇల్లాలికై తాపత్రయపడి చీకటి తప్పు చేసి తాపసి శాపంచే తల చుట్టూ కళ్ళు తెచ్చుకున్నాడు. సర్వాన్ని పవిత్రీకృతం చేసే పావకుడు కూడా కామానల పీడితుడయ్యాడు. జగత్ప్రాణుడైన వాయువు మన్మథ ప్రతాపానికి లొంగి పరాంగనాసక్తుడయ్యాడు. జ్ఞానాశ్రయుడు కర్మసాక్షి అయిన భాస్కరుడు కుసుమ కోదండుని బారిన పడి అన్యకాంతాసక్తుడై ఔన్నత్యాన్ని కోల్పోయాడు. కుముద బాంధవుడు మదన బాణ పీడితుడై గురుపత్నిని అపహరించి తన శీలానికి కళంకం తెచ్చుకున్నాడు. ఫలితంగా బుధుడు జన్మించాడు. మిత్రావరుణులు ఘోరమైన తపస్సులు ఆచరించి కూడా ఊర్వశిని చూచి కంతు సంతాపానికి లోనయ్యారు. ఫలితంగా మిత్రునికి వశిష్ఠుడు, వరుణునికి అగస్త్యుడు పుట్టారు.
మీకున్న అభిప్రాయం ఏంటి?
అది నాకు ఒక బూతులాగా అనిపించింది.
అయిపోయి అయిపోయి.